కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఖేలో ఇండియా ఉమెన్స్ రగ్బీ లీగ్ పోటీలు కర్నూలులో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ ప్రారంభించారు. నగరంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో నిర్వహిస్తున్న ఈ పోటీల్లో అండర్ 14, 18, 19 విభాగాల్లో బాలికలకు రగ్బీ పోటీలు నిర్వహిస్తున్నారు.
ఈ సందర్భంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేత కేజీ రెడ్డి మాట్లాడుతూ రగ్బీ గేమ్స్ తమ పాఠశాలలో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. టీజీ వెంకటేష్ మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల్లో పాల్గొంటే క్రీడలతో పాటు చదువుల్లో కూడా రాణిస్తారని ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడల పట్ల అశ్రద్ధ చూపుతుందని, కొన్ని క్రీడలకు సంబంధించి మైదానంలో ఆడేందుకు డబ్బులు వసూలు చేయడం సరికాదన్నారు. ఈ పోటీలో విజేతలకు ₹1,00,000 నగదు బహుమతిగా ఇస్తున్నారు.
Hello, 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 hello. Next match, Muditur captain, Koilgunta captain, please come for toss. Toss, toss, toss.
Punjabi lady. Earlier where you work?
Worked in Uttar Pradesh, Gorakhpur.
How you find this place or place?
That geography is different, sir. Here temperatures are.